దేవీ శరన్నవరాత్రులలో నాలుగవ రోజు. ఈరోజు కాత్యాయని స్వరూపము. అమ్మవారికి ప్రతిసారి 10 రోజులే ఉంటాయి. ఈసారి మాత్రం 11 రోజులు రావడం, చవితి తిథిద్వయం 2 రోజులు రావడము, అందులోనే ఈ కాత్యాయని స్వరూపము కూడా ఉండడము. ఈ కాత్యాయని దేవి వివరం మీకు ఒక్క నిమిషంలో చెబుతాను. కఠ మహర్షి అమ్మవారి గురించి, పార్వతీదేవి గురించి విపరీతముగా తపస్సు చేసి ఆవిడ నుంచి కోరినటువంటి పుణ్య ఫలితమే, అమ్మా నువ్వు నా కడుపున పుట్టాలి అనగా, నీ కడుపున కాదజా, నీ పుత్రుడి యొక్క కడుపున పుడతాను, ఆయనే కాత్యుడు. కాత్యుడు యొక్క కడుపున పుట్టినటువంటి అమ్మవారే కాత్యాయని స్వరూపము, మోక్షాన్ని అందజేస్తుంది. ఆవిడ కడుపున పుట్టిన తర్వాత కాత్యాయని వ్రతాన్ని అమ్మవారు అందజేసింది. అందుకనే వివాహం కాని ఆడవారికి కానీ, సంతానము కలిగినటువంటి ఆడవారికి కానీ ఈ కాత్యాయని దేవి అత్యంత విశేషమైనటువంటి ఫలితాలను అందజేస్తుంది. ప్రముఖంగా ఈరోజు గురువారం కూడా అవడంతో ఆ కాత్యాయని అమ్మవారి యొక్క ఆరాధన అనుష్ఠానము మరియు అష్టోత్తర శతనామార్చన విశేషణములు పూర్తయ్యి అమ్మవారికి హవనము, దీనితో పాటుగా వ్యాపారాభివృద్ధిని అందజేసేటటువంటి మహాసుదర్శన హోమము కూడా ఈరోజు దీనితో పాటుగా చేయడం జరుగుతూ ఉన్నది. సుదర్శన హోమం గురించి మరొక్క మంచి వీడియోలో వివరముగా మీ అందరికీ చెబుతాను. అందరూ కూడా ఈ వీడియోని, ఈ హవనాన్ని కూడా వీక్షించి అమ్మ అనుగ్రహాన్ని పొందగలరని ఆశిస్తున్నాను. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనగ్స్వాహా. మహాగణపతయ ఇదం నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. కాత్యాయని పరదేవతాయ నమః. ఓం దుర్గే స్మృతా హరస భేదమశేష జంతో స్వస్థే స్మృతా మతిమదేవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్యాయన్యా సర్వోపకార కరణాయ సదార్ద్రచిత్తా స్వాహా. కాత్యాయన్యాయ నమః. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రోర్నాశయ నాశయ వ్యాపారాణి వర్ధయ వర్ధయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరేధాయ సర్వదిక్షోభణహరాయ హుం ఫట్ బ్రహ్మణే పరం జ్యోతిషే స్వాహ. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నః శక్రః ప్రచోదయాత్ స్వాహా. మహాసుదర్శనాయ ఇదం నమః. ఇదే విధంగా సాయంకాలం అమ్మవారికి సహస్ర కుంకుమార్చన పూజా వివరములు కూడా మీకు తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు ఇట్లు మీ భరద్వాజ శర్మ, కామాక్షి సనాతన పీఠము. స్వస్తి.